Hi friends, welcome back to my channel Janshweta blogs. మీ అందరి కోసం ఒక వీడియో వీడియోతో అయితే వచ్చేసానండి. ఆ వీడియో ఏంటంటే, బహుశా ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. ఈ ఇదేంటంటే మనందరి డైలీ యూజ్ చేసేదే. చాలామందికి అయితే డైలీ యూజ్ అనే చెప్పొచ్చు. మెయిన్ వచ్చేసి ఆడవాళ్ళకి ఒకసారి కాలు నొప్పని, ఒకసారి తల నొప్పని, ఒకసారి చేయి నొప్పని, ఏదో ఒక దానికి పనికొచ్చేది ఇది. ఏంటి సుత్తంతా చెప్తుంది, అసలు మ్యాటర్ చెప్పట్లేదు అనుకుంటున్నారా? తిట్టుకోకండి, చెప్తాను. ఏంటంటే jhandu bam అండి. మనం Shastri bam అవి యూజ్ చేస్తున్నాం కదా, అవన్నీ యూజ్ చేసినా కూడా దీనంత బెస్ట్ అయితే నాకు ఉండదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా యూజ్ అయ్యిద్దండి. అందులో కూడా మనకి బయట కొనే శాస్త్రీ బాములు వాడితే రోజు దానికి ఎఫెక్ట్ అయిపోతాం అన్నమాట. అటాక్ట్ అయిపోయి అది రోజు చేసుకు రాసుకుంటేనే మనకి నిద్ర పట్టేయటం, లేకపోతే అది పెట్టుకుంటేనే కొంచెం చేయి నొప్పి తగ్గింది, తలనొప్పి తగ్గింది అన్న ఫీల్లో ఉంటామన్నమాట. jhandu bam అనేది మెయిన్గా వచ్చేసి అదొక మెడిసిన్ లాంటిదేనండి. మనకి అలవాటైతే కంపల్సరీ అలవాటు అయిపోతుంది. కానీ ఈ jhandu bam వచ్చేసి మనకు అలా అలవాటు అనేది ఉండదు. అది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఆయుర్వేదిక్ అండి. మనకి పర్చారి దుకా షాపుల్లో అయితే అమ్ముతారు. ఇది వరకు ఈ ప్యాకెట్ వచ్చి థర్టీ రూపీస్ అలా ఉండేది. ఇప్పుడైతే దీని కాస్ట్ అయితే పెరిగిపోయింది. ఎందుకు పెరిగిందంటే దీన్ని యూజ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ అయ్యారనమాట. అందువల్ల దీని కాస్ట్ అయితే పెరిగింది. కానీ కరోనా వచ్చింది, అందుకని దీని కాస్ట్ అయితే పెరగలేదు. మళ్ళీ అలా చెప్పుకుంటారని చెప్పి చెప్తున్నాను. ఇదివరకు దీని గురించి చాలా మందికి తెలియదండి. ఇప్పుడైతే దీని గురించి అందరికీ తెలుస్తుంది అన్నమాట. అందుకని ఇది దీని కాస్ట్ అయితే పెరిగింది. అయితే ఈ ప్యాకెట్ని మనం పర్చారి కొట్టులోకి వెళ్ళి, షాప్లోకి వెళ్ళి అడగాలి. ఏమని అడగాలంటే jhandu bam తయారు చేసుకునే దినుసులు ఇవ్వండి అని చెప్పి అడిగితే ఇస్తారన్నమాట ఆయుర్వేదిక్ షాప్లో అండి. ఇంకో మరొకసారి చెప్తున్నాను, చాలామందికి పర్చారి కొట్టు అంటే తెలియదు. అందుకని ఆయుర్వేదిక్ షాపుల్లో వెళ్ళి ఇలా jhandu bam దినుసులు తయారు చేసుకునే అని చెప్తే ఇస్తారు. ఈ ప్యాకెట్ అయితే నేను తెచ్చేసుకున్నానండి. అసలు దీన్ని ఎట్లా తయారు చేస్తారు, దీంట్లో ఏమేమి ఇస్తారో ఒకసారి చూద్దాము. దీంట్లో అయితే ఫస్ట్ మైనం ఇస్తారండి. ఇది చూసారా, ఇదైతే మైనం. ఇదేమో చిన్న చిన్న స్ఫటికలాగా, అంటే మనకి బయ ఇంటికి కట్టుకుంటాం చూసారా స్ఫటిక, ఆ స్ఫటిక లాంటిదే ఇదన్నమాట. ఇదేంటంటే jhandu bam అనేది కరిగిపోకుండా ఉండటానికి మనకి పనిచేసిద్ది అన్నమాట. దీంట్లోనే కొంచెం మనం హెడేక్ తలకి పెట్టుకున్నప్పుడు హెడ్కి దాని ఫీలింగ్ అనేది ఇస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మైనం. మనకి మైనం అంటే క్యాండిల్ తెలుసు కదండి, ఇదేమో మైనం అంటారు, ఇది క్యాండిల్. ఇది కూడా కొంచెం ఇస్తారు. ఇది ఎందుకు ఇస్తారంటే లిక్విడ్ ఫామ్ ఎక్కువగా అవ్వకుండా మనం ఎప్పుడైనా మూత తీసి పెడతాం కదా, అలాంటప్పుడు అది స్మెల్ అనేది అంత తొందరగా వెళ్ళిపోకుండా ఈ మైనం అనేది ఇస్తారు. అసలు వచ్చేసి ఈ వాటర్ అండి. ఈ వాటర్ మాత్రం మూలికలతో తయారు చేస్తారు. ఈ వాటర్లోనే ఉండిద్ది మనకంతా ఘాటుదనం, మళ్ళీ ఏమన్నా ఎఫెక్ట్ ఏమన్నా ఉండకుండా అలాంటిదంతా ఈ వాటర్లో ఉండిద్ది. అయితే దీన్ని కట్ చేసుకొని మనం ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. చాలా ఈజీగా దొరికిద్దండి, మీరు దొరకదు అన్న ఫీలింగ్ అయితే పెట్టుకోవద్దు. ఒకసారి యూస్ చేయండి, చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. మన పాతకాలపు అమ్మమ్మలకి వాళ్ళకైతే చాలా తెలిసి ఉండిద్ది. ఎందుకంటే ఇది కూడా నాకు మా అత్తయ్యే తెలి చెప్పారన్నమాట. అంటే మా అత్త అంటే మా మా వారి అమ్మగారు అయితే కాదండి, మా మేనత్త అన్నమాట.
ఉమ్.
దీని ఘాట్ అయితే మా కళ్ళకి కొట్టేస్తుంది అన్నమాట. కట్ చేసి పెట్టేసుకున్నాను, ఇదంతా ఓపెన్ చేసేసుకున్నాం. ఇది మైనం, ఇదంతా ఈ గిన్నెలోకి స్పూన్తో వేసేసుకున్నాం. ఏమీ కాదండి, చేతికి తగిలితే ఏదో అయిపోయిద్ది అన్ని ఫీల్ అవ్వద్దు, భయపడొద్దు అన్నమాట. ఏమీ కాదు, అసలు ఇది మనకు హాని చేసేదైతే కాదన్నమాట. చాలామంది తెలియదు కదండి, మళ్ళీ భయపడతారు కదా, అందుకని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, చెప్పిందే చెప్తున్నానని చెప్పి.
ఉమ్.
ఇవన్నీ గిన్నెలో వేసేసుకుంటున్నానండి. చిన్న పిల్లలైనా రెడీ చేసుకోవచ్చండి, మనకి రాదు తెలియదు అన్న ఫీలింగే లేదు. చూడండి, మొత్తం వేసేసుకుంటున్నాను ప్లేట్లోవి. ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం. చూసారా, స్మెల్ అంతా దీంట్లోనే దీంట్లోనే ఉండిద్దండి. ఏంటంటే ఇవి చెట్టు నుంచి తీసిన కొంచెం మెడిసిన్ లాంటిది ఉన్నది కదా, అది బాటిల్లో నింపి పెడతారన్నమాట వాళ్ళు. స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఇక్కడ మాత్రం గమనించుకోండి, చిన్న సెగ మీద పెట్టుకోండి, తొందరగా అయిపోయింది అన్నమాట. ఇది మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక త్రీ మినిట్స్ అంతకన్నా ఎక్కువ పట్టదు. చూసారా, సెగ ఎక్కువైపోయింది, కొంచెం ఆపుకుంటూ పెట్టేసుకోండి. ఇలా ఈ మైనం అంతా మనకి కరగాలి.
పెట్టుకున్న తర్వాత కలుపుకోవటం మాత్రం మర్చిపోకండి. అదే కరిగిద్ది అన్న ఫీలింగ్లో మాత్రం ఉండొద్దు. ఏంటంటే కింద మనకి కాలిపోయింది అనుకోండి, ఇది అంటుకున్న స్మెల్లే వచ్చేది కానీ jhandu bam స్మెల్ అంతా చనిపోయిద్ది అనమాట. ఇలా సెగ చూసుకొని పెట్టుకుంటా ఉండండి. ఇది ఎలా తయారయ్యింది అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం మనం పక్కకు తీస్తే దీని ఘాట్ అనేది మనకి ముక్కులకి కొట్టేసిద్ది. మాకైతే దీని ఘాట్ వస్తుంది. మరి నాకు ఒక రెండు నిమిషాలు ఉంచుదాం. అయిపోయి ఇట్లా పెట్టిన తర్వాత మూత అయితే తీయకుండా ఇట్లా మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత ఇది చల్లారాలండి. బాగా చల్లారిపోయిన తర్వాతే మీరు మూత తీసి వెంటనే డబ్బాకి వేసేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, ఇది ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే మనం కొంచెం గోరువెచ్చగా ఉండేది చూసారా, అలాంటప్పుడు డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసుకోండి. మరీ డబ్బా హీట్ లేకుండా కూడా వేసుకోవద్దు. అంటే ప్లాస్టిక్ డబ్బా ఉంది చూసారా, ఇలాంటి డబ్బాలో వేసుకునేటప్పుడు మాత్రం బాగా చల్లారిపోయిన తర్వాతే వేసుకోండి. ఎందుకంటే అది లోపల హీటింగ్ అలాగే ఉండిద్ది, పై పైన మాత్రం చల్లారిపోయినట్టు అనిపించింది అనమాట. నాకు ఫస్ట్లో తెలియదు. ఏం చేశారంటే ఇలాంటి డబ్బాలో వేసి పెట్టేశాను అన్నమాట. ఆ డబ్బా అయితే లోపల లోపల పగిలిపోయి అదేమైందంటే కింద నుంచి కారు వచ్చేసింది. అంత హీట్ ఉండిద్ది అనమాట. ఇదైతే మనం బంగారం కాల్చేటప్పుడు దాన్ని అంటారు కదా, అది ఎలా ఉండిద్దో ఇది కూడా అలాగే ఉండిద్దండి. సో దయచేసి గాజు గిన్నెలో వేసుకునే వాళ్ళైతే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోండి. అదే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్న వాళ్ళైతే బాగా చల్లారిపోయిన తర్వాతే వేసుకోండి, సరేనా? ఇది చల్లారిపోయినాక మీకు డబ్బాలో వేసేటప్పుడు చూపిస్తాను. చల్లారిపోయింది ఫ్రెండ్స్, చూసారా ఎలా తయారయ్యిందో. ఒక డబ్బాకి ఇప్పుడు ఇలా చల్లారినప్పుడు వేసుకోండి. అదే మీరు శీషా చల్లారిపోయింది ఫ్రెండ్స్, డబ్బాలో అయితే వేసుకుంటున్నాను. ఈ చెంచా ఉంది కదా, ఈ చెంచాలో నేను తీసుకున్నంత అయితే మనం కొనుక్కున్నాం కదా షీషా, ఆ షీషాలో పట్టేసిద్ది. అలాంటి షీషాలు అయితే ఒక నాలుగు ఐదు కంపల్సరీ అయిపోతాయండి. ఇది కంటైనర్ పెద్దగా ఉంది కాబట్టి మీకు అలా అనిపించవచ్చు కొంచెమే వచ్చిందని. కావాలంటే మీరు ఆ షీషా తీసుకొని కొలత చేసుకోండి. ఆ షీషాతో అయితే నాలుగు ఐదు షీషాలు గట్టిగా నాలుగు అవుతాయండి. ఐదో షీషా కొంచెం తగ్గిద్దేమో అంతే. చూసారా, స్మెల్ అయితే మస్తు ఉందండి, నిజం చెప్తున్నాను. ఇది వాడటం మొదలు పెట్టిన తర్వాత ఇది ఇది ఎంత ఘాటు ఉందంటే అంత ఘాటు ఉండిద్ది. ఇది వాడటం మొదలు పెట్టిన తర్వాత మీరు ఇంకోటైతే వాడరు, ఇది మాత్రం కన్ఫర్మ్. చూసారా, నేను కొంచెం పెట్టాను, నాకు మంట వచ్చేసింది. ఇంకేంటంటే మీరు పెట్టుకునేటప్పుడు మూత తీసుకొని కొంచెం పెట్టుకుంటారు కదా, ఆ తర్వాత వెంటనే మళ్ళీ మూత మాత్రం కంటైనర్ గట్టిగా బిగి మూత పెట్టేసుకున్నారనుకోండి, స్మెల్ అనేది చాలా రోజులు ఉండిద్ది. ఏదైనా అంతే, ఇది మీరు మూత తీసి ఉంచారనుకోండి స్మెల్ అయితే తొందరగా వెళ్ళిపోయిద్ది అనమాట. కానీ దీంట్లో ఉన్న ఘాటు మాత్రం తగ్గదు, అది మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను. స్మెల్ విషయానికి వస్తే మాత్రం మీరు మూత కరెక్ట్గా పెట్టుకుంటేనే అది స్మెల్ అనేది బాగుంటుంది. ఈ ఘాటు అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉండిద్దండి. ఇంకోటి ఏంటంటే ఇది మీకు నచ్చితే మాత్రం ఒకసారి పచారు కొట్టులో అంటే ఆయుర్వేదిక్ మూలికల షాపుల్లో దొరికిద్దండి. ఒక ప్యాకెట్ వచ్చి ఇప్పుడైతే కాస్ట్ నైంటీ రూపీస్ ఉంది. అదే ఇదివరకు అయితే థర్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడైతే కాస్ట్ నైంటీ రూపీస్కి వచ్చింది. ఒక్కసారి ఒక ప్యాకెట్ తీసుకొచ్చి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది కొంచెం ఉంది, నేను షీషా ఉంది దాంట్లో వేసుకుంటాను. ఇదేమో మామూలుగా కంటైనర్లు పెట్టాను అనమాట. మీకు నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ ట్రిక్ అనేది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching friends. Bye bye.